హాయ్ అండి, welcome to Roja Godavari Ruchulu. ఈరోజు నేను మెత్తల కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మెత్తల కర్రీకి కావలసిన మసాలాను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి రేకులు తీసుకొని ఫ్రై చేసుకున్నానండి. నేను ఈ మసాలాను కొంచెం మాత్రమే ప్రిపేర్ చేసుకున్నానండి, ఎందుకంటే నేను కొంచెం మెత్తల్లో తీసుకున్నాను. ఫిష్ కర్రీ కూడా మసాలా ప్రాసెస్ ఇదేనండి. ఫిష్ కర్రీలోకి అయితే మసాలా దినుసులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఈ మసాలాను తక్కువగా ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈ మసాలా సరుకులన్నీ పాన్లో వేసి కొంచెం వేడి చేసుకుని చల్లారాక మిక్సీ పడితే తొందరగా నలిగిపోతుందండి. నేను ముందుగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుని మెత్తలు తీసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మెత్తలకి ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకుంటే కొంతసేపటి తర్వాత వాటికి ఉప్పు కారం పట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ మెత్తలు తినడం వల్ల మనకి ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాల్షియం అండ్ విటమిన్ డి కూడా ఎక్కువగా ఉంటుంది. ఎముకలకు కూడా ఎంతో బలం ఉంటుందండి. ఈ మెత్తలని బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినవచ్చు. ఈ మెత్తలు తినడం వల్ల డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. చిన్నపిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఇది శరీరంలో వేడి కూడా తగ్గిస్తుందండి. కాబట్టి ఈ మెత్తలు అందరూ తినచ్చండి. ఈ మెత్తల కర్రీని బాలింతలకు కూడా పెట్టచ్చండి. మనం ఎక్కువగా చికెన్ మటన్ తినే కన్నా ఈ చేపలు తింటే చాలా మంచిదండి. ఈ మెత్తల చేపలు ఇంకా మంచిదండి ఆరోగ్యానికి. మనం ఈ మెత్తల్లో ఉప్పు కారం కలిపినప్పుడు సాల్ట్ ముందు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. ఎందుకంటే మనం కలిపి ఇవి పక్కన పెట్టుకుంటాం కాబట్టి సాల్ట్ తొందరగా పట్టేస్తుందండి. అందుకే సాల్ట్ని చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. వేసుకున్న ఆనియన్స్ని ఫ్రై చేస్తూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇందులోనే నేను ఒక రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చండి. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఆనియన్స్ మగ్గిపోతాయండి. ఈ ఆనియన్స్కి సాల్ట్ యాడ్ అయ్యి గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ మెత్తలి కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలా తొందరగా అయిపోతుందండి. ఫిష్ కర్రీ పట్టినంత టైం పట్టదండి దీనికి. ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి దీన్ని. ఫిష్ కర్రీ వండడం రాని వాళ్ళు కూడా దీన్ని ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకుంటారండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు మంటను మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టి చేంజ్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఆనియన్స్ తొందరగా మాడిపోతాయండి. ఈ మెత్తళ్ళను మెత్తళ్ళు ఇగురు కాకుండానే మెత్తళ్ళు మామిడికాయ, మెత్తళ్ళు చింత చిగురు కూడా యాడ్ చేసుకొని వండుకోవచ్చండి. ఎప్పుడూ ఒకటే తింటే బోర్ కొడుతుంది కదండి, అందుకే డిఫరెంట్గా కూడా వండుకోవచ్చండి. ఇప్పుడు నేను రెండు మీడియం సైజ్ టమాటాని మిక్సీలో పేస్ట్ చేసి కూడా యాడ్ చేసుకున్నాను.
ఇలా టమాటాని పేస్ట్ చేయడం ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కూడా తరుక్కొని యాడ్ చేసుకోవచ్చు. నేను ఎందుకు ఇలా పేస్ట్ చేసి యాడ్ చేసుకున్నానంటే గ్రేవీ ఎక్కువగా వస్తుందని ఇలా యాడ్ చేసుకున్నాను. ఇలా ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా టమాటా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా టమాటా పేస్ట్ని వేసి ఫ్రై చేస్తున్నప్పుడు మంటని సిమ్ ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే టమాటాలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా టమాటా ప్యూరీ వేసిన తర్వాత మనం సరిగ్గా ఫ్రై చేసుకోలేదనుకోండి, ఒకవేళ నెక్స్ట్ డేకి కర్రీ మిగిలిపోతే ఉంచుకుంటే నెక్స్ట్ డేకి కర్రీలోకి వాటర్ వచ్చేస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువసేపు పడుతుందంటే మనం దీనిపైన మూత కూడా పెట్టుకోవచ్చండి. మూత పెట్టుకుంటే ఒక టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకోవాలండి. చూసుకోకపోతే మాడిపోతుందండి. కొంతమంది టమాటా తినని వారు ఉంటారు, కొంతమంది ఇష్టం లేని వారు ఉంటారు, కొంతమంది తినకూడని వారు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టమాటాని స్కిప్ చేయొచ్చండి. అప్పుడు గ్రేవీ కోసం ఇంకో టూ ఆనియన్స్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే నేను వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న మెత్తలు ఉన్నాయి కదండి, ఈ మెత్తలని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మెత్తలని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ మెత్తలలో గరిటె పెట్టి కలపకూడదండి. ఈ కళాయిని పట్టుకొని జస్ట్ అలా మూవ్ చేయాలండి, అంతేనండి. ఈ చేపలు కలపడం కూడా పెద్ద ఆర్ట్ అండి. నేను మొదట్లో చేపల కర్రీ వండేటప్పుడు ఇది పెద్ద టాస్క్ అండి నాకు. ఈ చేపల కర్రీ నేను మొదట్లో నేర్చుకునేటప్పుడు గరిటె పెట్టి తిప్పేసేదాన్నండి నాకు తెలియక. ఈ చిన్న చిన్న చేపలన్నీ విడిపోయి ఆ గ్రేవీలో మిక్స్ అయిపోయేవండి. ఈ చేపలు వండగా వండగా అలా టెక్నిక్ తెలుసుకొని చేపల్ని ఎక్కువసేపు కలపకూడదని తెలుసుకున్నానండి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్న ఈ మెత్తల్లో వన్ గ్లాస్ వాటర్ లేదంటే one and half glass water water add చేసుకోవాలండి. వాటర్ ఎక్కువైనా కూడా బాగోదండి కర్రీ. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇగోండి వీడియోలో చూపిస్తున్నట్టు అలా గరిటె పెట్టి ఆ ఎడ్జెస్ని మాత్రమే కలపాలండి, మిడిల్లో పెట్టి కలపకూడదండి. రెండు చేతులతో మూకుని పట్టుకొని అలా కదుపుతూ ఉండాలండి, అంతేనండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీ పైన మూతను సగం మాత్రమే పెట్టి ఉంచుకుంటే తొందరగా అవుతుందండి. వాటర్ దగ్గరికి అవుతున్నప్పుడు మూతను తీసేయాలండి. ఇదిగోండి మూత తీసేసిన తర్వాత ఇలా ఉంటుందండి కర్రీ.
ఇలా దగ్గర అవుతున్నప్పుడు నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫిష్ మసాలాని కూడా యాడ్ చేసుకున్నాను. నా వీడియో చూస్తే కనుక కొత్తగా ఎవరైనా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే ఈ టెక్నిక్స్ చాలా ఉపయోగపడతాయండి. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు స్టవ్ పైన ఉంచుకోవాలండి. మనకు కావాల్సిన గ్రేవీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇందులోనే మనం కొత్తిమీరని కానీ కసూరి మేతిని కూడా యాడ్ చేసుకొని గార్నిష్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన methallu curry ready. Thanks for watching my videos.